హలో హాయ్ అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను ఈయనకి డబ్బా చపాతీలోకి అయితే నేను పెసలు మొన్న నానబెట్టానండి పెసరట్టు కోసం. అవే 2 డేస్ అయితే నేను అలాగే వదిలేసాను. అవి కొంచెం మొలకైతే వచ్చినాయి. దాంతో ఇప్పుడు నేను కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా 2 పెద్ద ఉల్లిపాయలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. అందులో వేరుశనగుళ్ళు, కొబ్బరికాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు అయితే వేసేసి ఇది ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇది గ్రేవీ ఇది ఒకటి వేస్తే సరిపోతుందండి. ఇందులో ఇంకేమీ వేయవలసిన అవసరం అయితే లేదు. నేనైతే ఇది మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా గిన్నెలో కొంచెం నూనె వేసేసి దాంట్లో ఈ పేస్ట్ అయితే వేసేసండి. పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలండి. ఎందుకంటే ముందుని అన్నీ పచ్చి వేసాను కదండి, అవి ముందు వేపించుకుని ఉంటే మనం ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇది అన్నీ పచ్చి వేయటం వలన ఇవి పచ్చివాసన పోయే వరకు వేగాలండి. ఇవి ఇందులో ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ యాడ్ చేస్తాను చూసారండి. నూనె అయితే పైకి తేలుతుంది. అంటే ఇందులో పచ్చివాసన పోయేదాకా నేనైతే వేపించేసుకున్నానండి. ఇంకో సైడ్ నుంచి నూనె అయితే వస్తుంది కదండి మధ్యలోని, అంటే దీని అర్థం మేము పచ్చివాసన పోయేదాకా వేగిపోయిందని అర్థం అండి. ఇగోండి మొలకొచ్చిన పెసలు అని చెప్పాను కదండి. మొలకొచ్చిన 2 డేస్ తర్వాత అండి ఇంట్లోనే చేశాను నేను. బయట కూడా అమ్ముతారు కానీ నేను ఇంట్లోనే చేశాను అనమాట. 2 డేస్ పెసలను అలా వదిలేస్తే అవి మొలకొచ్చేస్తాయండి. వీటితో అయితే నేను కర్రీ చేస్తున్నాను. మన సైడ్ అయితే అస్సలు చేసుకోరు కదండి. ఇక్కడ వాళ్ళు ఎక్కువ ఇలాంటి ఫుడ్ తింటారండి. దీంట్లోకి అయితే నేను చపాతీలోకి అయితే చేస్తున్నాను. పచ్చివాసన పోయేదాకా వేగిపోయినాయి కదండి. ఇందులో పెసలు అయితే వేసేసుకుని సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి ఉడికించుకోవడానికి. పెసలే కాబట్టి మనకు త్వరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ సమయం అయితే పట్టదు. ఇవి కూడా కొంచెం మగ్గాక ఇందులో వాటర్ అయితే వేసేసుకుని కాసేపు అయితే ఉడకపెట్టేసుకుంటానండి. ఇవి ఉడకపెట్టుకుని ఈలోపు మిగతా పనులు చేసుకుంటే ఇది ఉడికిపోతుందండి. ఇందులో వాటర్ అయితే యాడ్ చేసేసాను. కాసేపు ఉడకనిస్తానండి. ఇలా ఇదైతే చపాతీలోకి చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలోకి. మా వాళ్ళైతే రైస్లో కూడా తింటారండి ఇదైతే. ఇందులో ఇంక లాస్ట్న గరం మసాలా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో ఇంకా వేరే ఏమి గరం మసాలా లాస్ట్న ఎందుకు యాడ్ చేయాలంటే అప్పుడే ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. ఫస్టే యాడ్ చేసామనుకోండి దాని ఫ్లేవర్ అంతా తెలియదు. లాస్ట్ను కొత్తిమీర మసాలా వేసేసుకుని ఒక దెబ్బ అటు ఇటు తిప్పేసి ఇంకా కట్ ఆఫ్ చేసుకోవచ్చండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకైనా రైస్లో మనకైతే చపాతీలో బాగుంటుందండి. రైస్లో తినేవాళ్ళు ఉంటే తినొచ్చు, కానీ ఒకసారి ఇలాగైతే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది. ఈయనైతే డ్యూటీకి పంపేసి నేను పెద్ద అమ్మాయిని స్కూల్కి అయితే తీసుకెళ్తున్నానండి.
Varun Barakat.
బయట అయితే చాలా అంటే చాలా వర్షం వస్తుందండి. స్కూల్కి దాన్ని అయితే నేను ఇప్పుడు రెయిన్ కోట్ అయితే వేసేసి నేను గొడగట్టుకుని వెళ్తానండి. ఎందుకంటే రెయిన్ కోట్ లేకపోతే చాలా తడిసిపోతుందండి, ముద్ద అయిపోతుంది అన్నమాట.
Gokuku.
అంగో చూసారా ఎంత చాలా అంటే చాలా వాన వస్తుంది. ఇది బిల్డింగ్ మధ్యలో కాబట్టి అంతగా కనపడట్లేదండి. బయటకు వెళ్ళి చూస్తే చాలా వర్షం అన్నమాట. మేము స్కూల్కి వెళ్ళాక ఇంకా ఎక్కువైపోయిందండి. దారిలోకి వెళ్ళాక ఇంకా వర్షం అయితే చాలా ఎక్కువైపోయింది. నేనైతే స్కూల్ నుంచి వచ్చినప్పటికి ముద్ద అయిపోయానండి. చూసారా, అదిగో వర్షం అయితే చాలా ఎక్కువ అండి మాకు. మేము బిల్డింగ్లో ఉంటాం కాబట్టి అంతగా తెలియదు, కానీ కింద ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది అన్నమాట. చూసారా? సరే అయితే నేను స్కూల్కి అయితే టైం అయిపోతుందండి, నేనైతే బయలుదేరిపోతున్నాను. స్కూల్ నుంచి వచ్చినప్పటికి చూడాలండి, దాన్ని వదిలేసి వచ్చినప్పటికి నా డ్రెస్ అంతా ముద్ద అయిపోయిందండి. నేను స్నానం చేసి అయితే వెళ్ళాను, వచ్చినప్పటికి ఫుల్గా ముద్ద అయిపోయాను. ఇప్పుడైతే డ్రెస్ అయితే చేంజ్ చేసుకోవాలండి, మళ్ళీ చిన్న అమ్మాయిని కూడా తీసుకెళ్ళాలి కదా. మేము వచ్చాక తగ్గిందండి వర్షం. మేము స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా బాగుందండి. గొడుగులు ఎందుకు వేసుకెళ్ళాం రా బాబు, అలాగే వెళ్ళిపోయేసినా పర్లేదండి. వచ్చినప్పటికైతే ముద్ద అయిపోయాను. వచ్చాకైతే డ్రెస్ చేంజ్ చేసేసుకుని చిన్న అమ్మాయిని అయితే తీసుకెళ్ళాలి కదండి, దాన్ని రెడీ చేస్తున్నాను అనమాట. అప్పుడు అన్నారు మావయ్య గారు, నేను తీసుకెళ్తాను, నేను ఇప్పుడే కదా వెళ్ళొచ్చావు అనేసి అన్నారన్నమాట. సరే అంటే అనేసి నేనైతే ఇంకా వెళ్ళలేదు. తిని మేము కూడా ఇంకా భోజనం చేసేసి అయితే పడుకున్నాము. పడుకుని ఇంకా సందాల స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు అక్కడ జాంకాయలు అమ్ముతున్నారండి, పెద్ద పెద్దవి. నేనైతే తెచ్చుకున్నాను. ఈ ఒక్క జాంకాయ వచ్చి 1 కేజీ బరువు ఉందండి. అంటే 900 గ్రాముల చిల్లర అయితే ఉంది. చాలా పెద్ద కాయ అండి, నా చెయ్యి అసలు పడతలేదు, చాలా వెయిట్ అయితే ఉందన్నమాట. మా చిన్న అమ్మాయికి జాంకాయ అంటే చాలా ఇష్టం అండి. మా పెద్ద అమ్మాయి అసలు తినదు. ఈరోజు ఏదేమైనా సరే దానికి తినిపిద్దామని అనుకుంటున్నాను. జాంకాయలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కదండి, ఇవి ఇందులో కాల్షియం కూడా చాలా ఎక్కువ అండి. పిల్లలకి జాంకాయ పెట్టడం వలన వాళ్ళకి బాడీ కూడా స్ట్రాంగ్గా అవుతుందన్నమాట. కాల్షియం ఎక్కువ ఉంటుంది ఇందులో జాంకాయలో. నేను ఇందులో రెడ్ కలర్ జాంకాయ అయితే ఇంకా బాగుండేదండి. ఇది లోపల వైట్గా అయితే ఉంది. నేనైతే కట్ చేసేసుకుని నేనైతే తినేసాను. వాళ్ళు ఎలా ఉన్నా మా చిన్నమ్మాయి అయితే లోపలిది వైట్గా ఉన్నది మొత్తం తినేసి గ్రీన్ కలర్ది అయితే వదిలేసిందండి. నాకైతే జాంకాయ చాలా ఇష్టమండి. మా చిన్నప్పుడు మా ఇంటికాడ అక్కడ నరసాపురంలో కాలువ కాడ ఒక చెట్టు ఉండేదండి. మా స్కూల్ ఫ్రెండ్ అన్నమాట. వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళకి ఒక చెట్టు ఉండేదండి. ఆ చెట్టుకాయ చాలా అంటే చాలా తీయగా ఉండేయండి. అక్కడ అప్పుడు మేము జాంకాయ రూపాయికి 2 కాయలు ఇచ్చేవారండి. చాలా అంటే చాలా బాగుండేవి. ఇప్పుడైతే అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదండి. అప్పుడు రోజులే వేరండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మా చిన్నప్పుడైతేని.
జామ చెట్టు అంటే మా ఇంటి పక్కన కూడా ఇంకో చెట్టు ఉందండి. అక్కడ కూడా ఒకటి రెడ్ కలర్ది, ఒకటి వైట్ కలర్ జామకాయలు అయితే కాస్తాయి. ఇప్పుడు కూడా మేము వెళ్ళినప్పుడల్లా అక్కడ కోసుకుని తింటూ ఉంటామండి. వాళ్ళు ఏమనరు, ఫ్రీగానే ఇస్తారన్నమాట. జామకాయ అయితే నేనైతే తినేసానండి ఇష్టంగానే. పొద్దున్నుంచి నేను ఏం తినలేదండి, నాకైతే ఆకలి వేసేసింది. నేనైతే జామకాయ అయితే తినేసాను. మా చిన్న అమ్మాయి కూడా తిన్నది. మా పెద్ద అమ్మాయి చేత ఏదేమైనా తినిపిస్తానని చెప్పాను కదండి, దాన్నే కేకేస్తున్నాను అనమాట తినమని. దాన్ని కేకేసి దాన్ని కూడా దాని చేత కూడా తినిపిస్తాను ఇవాళ ఏదేమైనా సరే. మా వారు కూడా జామకాయ అంత ఇష్టంగా తినరండి, కానీ జామకాయ హెల్త్కి చాలా మంచిది కదండి. అందుకని అందరూ తప్పనిసరి తినాలండి. ఫ్రూట్స్ ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటే హెల్తీగా ఉంటారని చెప్తారు కదండి. నేనైతే అలాగే చేస్తానండి, ఫ్రూట్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తాను. మా పెద్దమ్మాయికి తినిపిస్తానని చెప్పాను కదండి, అదిగో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇమ్మన్నది, కట్ చేశాను. ఉప్పు కారం వేసుకుని అయితే తినేసిందండి. తిన్నది. ఎలాగైతే రెండు ముక్కలు అయితే నేను తినిపించాను. దాన్ని అడిగాను ఎలా ఉందో చూసావా, టేస్ట్ ఎలా ఉందో, నచ్చిందా అంటే బాగుందని చెప్పిందండి. ఫస్ట్లో ఇలాగ అన్ని నాటకాలు చేసేదండి, అవి తిన్న ఇవి తిన్న అనేసి. మా అమ్మ ఇంటికి వెళ్ళాక అప్పుడు మ్యాంగో కూడా తినడం అలవాటు చేసుకుందండి. ఇదివరకు అసలు మ్యాంగో అసలు తినేది కాదు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత రోజు మ్యాంగోయే కావాలంటుంది. దానికి అంత నచ్చింది మాట.